యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలోని మాసాన్పల్లి గ్రామంలో తన సొంత ఇంటి స్థలంలో నిర్మిస్తున్న బస్టాప్ నిర్మాణాన్ని వెంటనే నిలిపివేయాలని అధికారులకు విజ్ఞప్తి చేస్తూ నిరుపేద కుటుంబానికి చెందిన బొంత కృష్ణయ్య తన కుటుంబ సభ్యులతో కలిసి కురుస్తున్న వర్షానికి సైతం లెక్క చేయకుండా ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. ఇటీ బస్టాప్ నిర్మాణంపై మాసాన్పల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శి బాలలక్ష్మిని వివరణ కోరగా బొంత కృష్ణయ్య తన ఇంటి ముందు ఉన్న ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకున్నారని డిఎల్పిఓ స్వయంగా వెళ్లి ఆ స్థలాన్ని పరిశీలించి బస్టాప్ నిర్మాణం మంజూరు చేశారంటూ బొంత కృష్ణయ్యకు ఆ స్థలంపై ఎలాంటి ఆధారాలు ఉన్నా అధికారులకు తెలియపరిస్తే బొంత కృష్ణయ్యకు న్యాయం జరిగేలా చూస్తామని కార్యదర్శి బాలలక్ష్మి వివరణిచ్చారు. ఈ సందర్భంగా మాసాన్పల్లి గ్రామానికి చెందిన అలకుంట్ల రాజు మీడియాతో మాట్లాడుతూ బొంత కృష్ణయ్యకు ఈ ఇంటి స్థలం తప్ప వేరే ఆస్తులు ఏమీ లేవని, జీవన ఉపాధి కోసం హైదరాబాద్ వెళ్లి మట్టి పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడని ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి బొంత కృష్ణయ్య ఇంటి ముందు బస్టాప్ నిర్మాణం నిలిపివేసి వేరే స్థలంలో బస్టాప్ నిర్మించాలని ప్రభుత్వ అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అలకుంట్ల నరసమ్మ, బొంత పాపయ్య, శివరాత్రి స్వామి, బొంత ఎల్లయ్య, బొంత రామచందర్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఇద్దరు ఆడపిల్లలు, వాళ్ళు 15 ఏళ్ళు ఉంటారు, వాళ్ళు 13 ఏళ్ళు ఉంటారు. మాకు ఆధారం ఏం లేదు. ఇది ఒక జాగా తప్ప మాకు ఏ ఆధారం లేదు. కష్టం చేసుకుంటాం, మట్టి పని చేసుకుంటాం. ఊరికే మా ఇంటి మీదకి వచ్చి దౌర్జన్యం చేస్తుర్రు.
గత పాత ఇల్లు జాగా పెంకుటిల్లు అనేది, ఈ పెంకుటిల్లు స్థలంలో ఖాళీ జాగా అంటే అప్పుడు ఉన్నప్పుడు పెంకుటిల్లు ఉన్నప్పుడు వాళ్ళ కూతురికి పెళ్ళి అయింది, పిల్లలు ఉన్నారు. ఆమెకు గవర్నమెంట్ ఇల్లు వచ్చింది, ఆ స్లాబ్ కట్టుకుంది గవర్నమెంట్ ఇల్లు అది. అదే ఇల్లు ఎల్లేదని చెప్పి వీళ్ళు కావాలని చెప్పి దౌర్జన్యం చేస్తున్నారు. అది కాదు, ఎల్లే బిడ్డ అయితే మాత్రం ఆమె ఇల్లు ఆమె గవర్నమెంట్ ఇచ్చింది, ఆమె కట్టుకుంది, ఆమెకు పిల్లలు ఉన్నారు, ఆ ఇల్లు ఆమెదే. ఇక్కడ ఖాళీ స్థలం అయితే ఏదైతే ఉన్నదో ఈ ఖాళీ స్థలము ఎల్లయ్య గారి పేరు మీద రివిజన్ రికార్డులో ఉన్నది. ఇది ఎల్లయ్య గారికి సంబంధించిన ఖాళీ స్థలము, ఎల్లయ్య వారసులకే చెందాలి. ఇంకా వేరే వాళ్ళు ఎవరు ఇక్కడ దౌర్జన్యం చేయకూడదు. చేసినా కూడా పై అధికారులు వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి అందరికీ మేము విన్నవిస్తున్నాం. రెండోది ఏంటంటే ఇక్కడ బోర్డు పెట్టించారు, మేము వద్దన్నా కూడా బోర్డు నాటించారు. బోర్డు నాటించి వాళ్ళకు అధికారం ఉందని చెప్పి రాజకీయ నాయకుల పంచాయత్ సెక్రటరీ చెప్పుకుంటూ నాటించారు. మేము అది వద్దంటుంటే చెప్పి బోర్డు జడగొట్టారని చెప్పి తప్పుడు కేసులు పెట్టించారు మాపై. మరి ఖాళీ స్థలం అయితే ఈ ఎల్లయ్య గారి పేరు మీద రివిజన్ రికార్డులో ఉన్నది. 111 గజాలు 4-44 గల ఇంటి స్థలము. ఇది ఎల్లయ్య గారి కుమారుడు కిష్టయ్య ఉన్నాడు, అతనికే చెందాలి. అతనికి ఈ ఖాళీ స్థలం తప్ప ఇల్లు జాగా తప్ప వేరే ఆస్తులు ఏమీ లేవు. ఈ నిరుపేద కుటుంబానికి చెందిన అతను, ఆయన ఎమ్మడి పడి బాగా ఇబ్బందులకు గురి చేస్తారు వాళ్ళని. వాళ్ళు ఈ జాగ పోతే ఇక వాళ్ళు మేము చస్తామని చెప్పి వాళ్ళు అని అంటారు. వాళ్ళు కావాలని చెప్పి వీళ్ళపై కక్ష బట్టి అన్నీ కక్షపూరితంగా కావాలని చెప్పి బస్ స్టాండ్ కట్టాలి, ఇక్కడనే కట్టాలని చెప్పి అన్నారు. మేము ఏమంటున్నామంటే ఇది ఎల్లయ్య గారి జాగాలో మీరేటే కడతారు, గవర్నమెంట్ బస్ స్టాండ్ కడితే ఎక్కడనే కట్టండి, ఖాళీ ప్లేస్ చూసి గవర్నమెంట్ జాగా ఉంటే కట్టండి, లేకపోతే మీరు ఎవరైనా విరాళాలు ఇస్తే చేయండి, కానీ మా జాగాలకు రావద్దని చెప్పి మేము అనడం.